శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహమరవిందదళాయదాక్షం రామం దశ నిశాచర వినాశకర నమామి. చిత్తూరు పట్టణ పుర ప్రజలకి, పెద్దలకు అందరికీ కూడా శ్రీ కోదండరామస్వామి దేవస్థానం తరపున శ్రీ గోదా కళ్యాణానికి ఆహ్వానం పలుకుతున్నాం. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఈ కళ్యాణం యొక్క విశేషం ఏమంటే, గోదాదేవి పాడినటువంటి ముప్పై పాసురాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురముతో రంగనాథుని సేవించి రంగనాథుని తన భర్తగా కోరుకున్నది. అదేవిధంగా ఈ danurmasam లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంతో స్వామివారిని సేవించడం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనేటువంటి వివాహము కాని వారు వివాహం కోసం శ్రీ కళ్యాణోత్సవంలో పాల్గొంటే వివాహం అవుతుంది. గోదాదేవి ఏ విధంగా ముప్పై రోజులు రంగనాథుణ్ణి సేవించి రంగనాథుని తన భర్తగా పొందిందో, అదేవిధంగా ఈ ముప్పై రోజులు పాసురాలు చదివి తొలుత శ్రీ పదమూడవ తేదీ గోదా రంగనాథుల కళ్యాణాన్ని తిలకించి ఆ తిలక ఆ కళ్యాణోత్సవంలో పాల్గొని రక్ష, ఆ గోదాదేవి యొక్క రక్షను చేతికి ధరించి ప్రసాదం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకి శీఘ్రమే వివాహం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు అందరూ కూడా విచ్చేసి స్వామివారి కైంకర్యంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. జై శ్రీరామ్.